మరొక వార్త చూసినట్టయితే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా రైతులకు యూరియా తిప్పలు తప్పడం లేదని చెప్పవచ్చు. అయితే ఏ సెంటర్ వద్ద చూసినా యూరియా వస్తుందని చెప్పినప్పటికీ కూడా సరిపోక దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి వేకువజాము నుంచే కూడా రైతులు క్యూలలో పడుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఈ రోజు బిజినపల్లి మండల కేంద్రంలో యూరియా ఇస్తారన్న సమాచారం మేరకు చాలా మంది రైతులు కూడా క్యూ కట్టినటువంటి పరిస్థితి కనిపించింది. టోకెన్లు తీసుకునేటువంటి క్రమంలో తోపులాట జరిగింది. అయితే ఈ తోపులాటలో వెలుగొండ తండ గ్రామానికి చెందినటువంటి రామావత్ లలిత క్యూలో నిలబడి తోపులాటలో తమ మాంగళ్యం మాయమైందని చెప్పేసి ఆ బాధితురాలు ఆవేదన వ్యక్తం చేయడంతో పాటు స్థానిక పోలీస్ స్టేషన్ లో కూడా తన మాంగళ్యం పుస్తే మాయం కావడంతో ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే సందట్లో సడేమియా మాదిరిగా ఇక్కడ ఒకవైపు యూరియా దొరకక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రైతులకు ఇటు ఆ చిన్న చిన్న చోరీలు కూడా బంగారం కూడా మాయమవుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే కొంతమంది అక్కడ చర్చించుకున్నటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చే తులం బంగారం మాట దేవుడెరువు, కానీ యూరియా కష్టాలతో ఉన్న మెడలో ఉన్న బంగారం కూడా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చిందని చెప్పేసి కూడా అక్కడ చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తంగా చూసినట్టయితే యూరియా కోసం అనేక విధాలుగా రైతులు, అటు మహిళలు, మహిళా రైతులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా కావలసినంత యూరియా సమకూర్చాలని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.